Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో సోమవారాలు శివపూజ ఎలా చేస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సంవత్సరంలో వచ్చే పన్నెండు నెలల్లో శ్రావణ మాసం అంటే తనకు చాలా ఇష్టమని శివుడు బ్రహ్మమానస పుత్రుడైన సనత్కుమారుల వారికి చెప్పాడని స్కాంద పురాణంలో ఉంది. అందరూ శివుడికి కార్తీక మాసం అంటే ఇష్టం అనుకుంటారు, కానీ కార్తీక మాసంతో సమానంగా శివుడికి శ్రావణ మాసం కూడా చాలా ఇష్టం. ఈ విషయం స్కంద పురాణంలో చెప్పారు. అందుకే శ్రావణ మాసంలో వర్షాలు బాగా కురవటానికి, పంటలు బాగా పండటానికి, ప్రకృతి సస్యశ్యామలంగా ఉండటానికి, మనకు కష్టాలు రాకుండా ఉండటానికి శివాభిషేకం చేస్తూ శ్రావణ సోమవారం ఒక మంత్రం చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం భవాయ జలమూర్తయే నమః. ఇది మంత్రం. పరమేశ్వరుడికి ఉన్న ఎనిమిది రూపాల్లో భవరూపం అని ఒక రూపం ఉంటుంది. శ్రావణ మాసంలో ఆ భవరూపానికి సంబంధించిన మంత్రం చదువుకోవాలని స్కాంద పురాణంలో ఉంది. అందుకే ఓం భవాయ జలమూర్తయే నమః ఈ మంత్రం చదువుకుంటూ శివుడికి అభిషేకం చేయాలి. అలాగే శ్రావణ సోమవారం నక్తం ఉండాలి. అందరూ కార్తీక మాసంలో సోమవారాలు నక్తం ఉంటారు. కార్తీక సోమవారం నక్తం ఉంటే ఎంత అద్భుత ఫలితం, శ్రావణ సోమవారం నక్తం ఉన్నా అంతే అద్భుత ఫలితం అని స్కాంద పురాణంలో ఉంది. నక్తం అంటే ఏంటి? పగలు ఉపవాసం ఉంటాం, సాయంకాలం శివపూజ కానీ శివాభిషేకం కానీ చేసుకుని ఆకాశంలో నక్షత్రం చూసి ఆ తర్వాత మీరు ఆహారం తీసుకుంటే దాన్ని నక్తవ్రతము అంటారు. ఇది శ్రావణ సోమవారం ఉంటే శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. అలాగే శ్రావణ సోమవారం కొన్ని పండ్ల రసాలతో శివాభిషేకం చేస్తే కూడా శివుడు వెంటనే అనుగ్రహిస్తాడు. నిమ్మ పండ్ల రసం కానీ, దానిమ్మ పండ్ల రసం కానీ, నేరేడు పండ్ల రసం కానీ, పనస పండ్ల రసం కానీ, జామ పండ్ల రసం కానీ, వీటిలో దేంతో అయినా శివుడికి అభిషేకం చేసుకోవాలి. అలాగే అరటి పండ్ల గుచ్చుతో శివాభిషేకం చేసినా కూడా శ్రావణ మాసంలో శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. శ్రావణ సోమవారం శివపూజ చేసే వాళ్ళు ఎవరైనా సరే శివుడికి పూజ చేస్తున్నా లేదా శివలింగానికి అభిషేకం చేస్తున్నా అక్కడ ఒక రాగి చెంబు ఉంచి దానిలో నీళ్లు పోసి శివపూజలో ఉంచండి. శివుడికి పూజ కానీ అభిషేకం కానీ పూర్తయ్యాక ఆ రాగి చెంబు తెచ్చి ఇంట్లో ఈశాన్యంలో ఉంచండి. ఆ రాగి చెంబులో ఉన్న నీళ్ళల్లో కొన్ని తెల్లటి పుష్పాలు, గులాబీ పూలు, నందివర్ధనం పూలు వేయండి. నమశివాయ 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 ఐదు సార్లు అనుకోండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః మూడు సార్లు అనుకోండి. ఇలా నమశివాయ ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః అనుకున్నాక ఈశాన్యంలో ఉంచిన ఆ రాగి చెంబులో ఉన్న నీటిని ఈశాన్యం నుంచి ఇంట్లో అన్ని గదుల్లో కూడా సంప్రోక్షణ చేయండి, అంటే చల్లండి. ఎందుకంటే ఈశాన్యం శివస్థానం. ఈశాన్యంలో రాగి చెంబులో నీళ్లు ఉంటే అవి చాలా శక్తివంతమైనవి. అందులోనూ ఆ రాగి చెంబులో నీళ్లు శివపూజలో ఉంచినవి. శివపూజ పూర్తయ్యాక ఈశాన్యంలో రాగి చెంబు పెట్టి దానిలో పుష్పాలేసి మంత్రాలు చదివి ఆ తర్వాత ఆ నీళ్లు ఇంట్లో అన్ని గదుల్లో చల్లితే శివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది, సమస్త శుభాలు చేకూరుతాయి. అలాగే శ్రావణ సోమవారం సాయంకాలం పూట శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్న, ప్రదక్షిణలు చేసిన జన్మ జన్మల్లో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. శివాలయ ప్రాంగణంలో కొబ్బరి నూనె దీపం పెడితే కుటుంబ కలహాలు తొలగిపోతాయి. అలాగే శివాలయంలో ఇచ్చే హారతులు, నందిహారతి, నాగహారతి, సర్పహారతి ఇలాంటివి దర్శనం చేసుకున్నా కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. శ్రావణ సోమవారం ప్రదోష కాలంలో శివాలయంలో చండీ ప్రదక్షిణ చేస్తే కూడా అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి స్కాంద పురాణం ప్రకారం శివుడికి శ్రావణ మాసం అంటే చాలా ఇష్టం, శ్రావణ సోమవారం చాలా ప్రియం. కాబట్టి ఇలా శివుడిని పూజించి శివుడి అనుగ్రహం వల్ల అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోండి. Machiraju Bhakti ఛానల్ ప్రేక్షకులందరూ కూడా శ్రావణ మాసం సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు, గౌరీదేవికి సంబంధించిన పూజలు, శివుడికి సంబంధించిన పూజలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకొని శివకేశవుల అనుగ్రహానికి, లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావాలి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. Machiraju Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ శ్రావణ మాసం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.